హాయ్ అండి, నమస్తే. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో పక్కా పల్లెటూరు స్టైల్లో స్పైసీగా టేస్టీగా నాటుకోడి పులుసునైతే చూద్దామండి. నేను కుక్కర్లో చేసుకుంటున్నాను. కుక్కర్లో చేయటం వల్ల చాలా క్విక్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. ఈ నాటుకోడి పులుసు రైస్లో కానీ, రాగి సంగటిలో కానీ, దోశ, ఇడ్లీ, వడ, రోటీస్లోకి చాలా బాగుంటుంది. దేంట్లోకైనా తీసుకోవచ్చండి. నేను రాగి సంగటిలో తీసుకుంటున్నాను. టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. ఒక్కసారి కానీ ఈ కాంబినేషన్లో చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంటుంది, అంత బాగుంటుంది టేస్ట్. ఇంకా ముక్క కూడా బాగా ఉడికి పులుసు కూడా చాలా టేస్ట్ వస్తుంది. ఇంకెందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను 1 కేజీ నాటుకోడి ముక్కలు తీసుకున్నాను. 2 స్పూన్స్ దాకా ఉప్పు వేసుకోవాలి, 1 స్పూన్ దాకా పసుపు వేసుకొని కలిపేసి ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఈ లోపల దీనికి మసాలా కోసం 2 స్పూన్స్ దాకా ధనియాలు, 1 స్పూన్ జీడిపప్పు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క తీసుకున్నాను. మీకు ఎండు కొబ్బరి వద్దనుకుంటే స్కిప్ చేసేసేయండి. వీటిని డ్రైగా కొంచెం ఫ్రై చేసుకోండి మాడిపోకుండా. తర్వాత 1 స్పూన్ గసగసాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకోండి మెత్తటి పౌడర్ లాగా. తర్వాత మీరు దేంట్లో అయితే చేసుకుంటున్నారో గిన్నె పెట్టేసుకోండి. నేను కుక్కర్ పెట్టుకున్నాను. ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని 1 స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 ఉల్లిపాయల్ని చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోండి. దానిలోనే ఒక 4 పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి టమాటా ఎక్కువేం పట్టదండి. ఒక టమాటా తీసుకున్నాను, పెద్ద సైజులో ఉండేది, చిన్న ముక్కలా కట్ చేసుకొని అది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా ఎక్కువ వేస్తే పులుసు అనేది అంత టేస్ట్ రాదు నాటుకోడికి, అందుకని టమాటా ఎక్కువ వేయకూడదు. తర్వాత కొంచెం కరివేపాకు, 1.5 స్పూన్ దాకా ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత చికెన్ ముక్కలనంతా వేసేసుకోవాలి ఈ పోపులో. ఈ నాటుకోడి చేసినప్పుడు కుక్కర్లో చేయటం వల్ల చాలా ఫాస్ట్గా అయిపోతుంది. విడిగా మనం గిన్నెలో చేసుకుంటుంటాం కదా, దాంట్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ దాకా పడుతుందండి. అదే కుక్కర్లో అయితే 10 మినిట్స్లో కల్లా ప్రిపేర్ అయిపోతుంది కర్రీ. ఈ ముక్కలన్నిటినీ ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. దీనిలోకి 2 స్పూన్స్ దాకా కారం తీసుకున్నాను. కొంచెం మీకు స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా తీసుకోండి. మొత్తాన్ని కారం వేసిన తర్వాత కూడా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ కారం అనేది పీసెస్కి పట్టేలాగా ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి చికెన్ని. చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసి చికెను ఆల్మోస్ట్ 50% ఉడికిపోతుంది. తర్వాత మూత తీసుకొని మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. ఈ నాటుకోడి కల్లా ఈ మసాలా పౌడర్లోనే ఉంటుంది టేస్ట్ అంతా.
ఈ పౌడర్ కూడా వేసాక ఒకసారి కలుపుకొని తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. నేను 2 గ్లాసెస్ వేసుకున్నాను, ముక్కలకు మునుగా వేసుకున్నాను. మీకు కొంచెం పులుసు ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాస్ అయినా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఈ వాటర్ కూడా వేసిన తర్వాత మొత్తాన్ని ఈవెన్గా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు చికెన్ అయితే ఉడికించుకోవాలి. 4 విజిల్స్ తర్వాత ప్రెషర్ పోయాక ఒకసారి తీసి చూసుకోండి. బాగా ఉడికిపోయి గ్రేవీ కూడా బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి కలుపుకుంటే రెడీ అయిపోయినట్లే నాటుకోడి పులుసు. బాగా గ్రేవీ కూడా మరీ పలుచగా లేకుండా మరీ అలానే మరీ చిక్కగా లేకుండా బాగా ఉడికిపోయింది. ఇలా ఉంటే మనకి రైస్లోకైనా దేనిలోకైనా తినడానికి బాగుంటుంది. ఈ నాటుకోడి కల్లా ఇలాగా గ్రేవీ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. చూసారా, గ్రేవీ అనేది మరీ పలుచగా లేకుండా బాగుంది. ఇలాగా ముక్క చూసుకోండి ఉడికిందా లేదా. ఇలా కట్ చేసుకుంటే ఉరికి కట్ అయిపోతుంది, బాగా ఉడికింది. మీరు తీసుకున్నది ఒకవేళ ముదురు కోడి అయితే ఇంకొక విజిల్ ఎక్స్ట్రా రానిచ్చుకోండి, బాగా ఉడికిపోతుంది. ఇంతేనండి, రెడీ అయిపోయినట్లే. రైస్లో కానీ రాగి సంగటిలో కానీ సూపర్గా ఉంటుందండి. మీరు నాటుకోడి చేయాలనుకుంటే ఒకసారి ఇలా మసాలా పౌడర్ వేసి ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ సూపర్గా కుదురుతుంది. మీకు ఎలా కుదిరిందో ఒకసారి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో ఉన్న కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.